హాయ్ హలో అండి, welcome to Subbu World. ఇప్పుడు మనం కోడిగుడ్డు వెల్లిపాయ కారం చేసుకుందాము. చాలా బాగుంటుంది. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఉల్లిగడ్డ, మిర్చి వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. జీలకర్ర, ఎల్లిపాయ, కారం ఇవన్నీ రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత వెల్లుల్లి కారం వేసేసుకొని దాంట్లో పసుపు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, సాల్ట్ ఇవన్నీ వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత టమాటా మిక్సీ పట్టుకున్నది ఒక చిన్న హాఫ్ గ్లాస్ వరకు వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఎగ్స్ అన్నీ ఇలా కొట్టి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దాని మీద కొంచెం కారం చల్లుకొని ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలి. ఇలా మూత తీసి 5 మినిట్స్ తర్వాత వీటిని అన్నిటిని ఇలా తిప్పి వేసుకోవాలి. అన్నీ తిప్పి వేసాక మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు ఉంచుకొని కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన వెల్లుల్లి కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. Subscribe to my YouTube channel Subbu. Bye అండి.